గుక్కడి మంచినీళ్ళ కోసం రోడ్డెక్కిన మహిళలు బిందెల ఖాళీ బిందెలతో రోడ్డెక్కి ఇదంతా కూడా కొల్లాపూర్ మంత్రి ఇలాకాలోనే ఇది జరుగుతున్న సంఘటన. రాస్తారోకో నిర్వహించారు.
మంచినీళ్ళ సమస్య వెంబడే, మంచినీళ్ళ సమస్య వెంబడే, మంచినీళ్ళ సమస్య వెంబడే.
Ward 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 పన్నెండు పదమూడు వార్డులో వా- వాటర్ లేక, నీరు లేక, భగీరథ వాటర్ రాకపోవడంతో కొల్లాపూర్ పట్టణ ప్రజలు రాస్తారోకో నిర్వహించారు. శనివారం ఉదయం మ- పదకొండు గంటల ప్రాంతంలో ధర్నా రాస్తారోకో నిర్వహించారు.
కొంచెం కొంచెం మాట్లాడదమ్మా. ఇదే మీ రాజ్యం, ఇదే మీ రాజ్యం, దొంగల రాజ్యం, దోపిడీ రాజ్యం. ఇదే మీ రాజ్యం, ఇదే మీ రాజ్యం, దొంగల రాజ్యం, దోపిడీ రాజ్యం. మంచినీటి సమస్య వెంటనే పరిష్కరించాలి, పరిష్కరించాలి. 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 ఇదే మీ రాజ్యం, ఇదే మీ రాజ్యం, దొంగల రాజ్యం, దోపిడీ రాజ్యం. ఇదే మీ రాజ్యం, ఇదే మీ రాజ్యం, దొంగల రాజ్యం, దోపిడీ రాజ్యం. మున్సిపల్ టౌన్ లో మంచినీటి సమస్య పరిష్కరించాలి, పరిష్కరించాలి. మున్సిపల్ టౌన్ లో మంచినీళ్ళ సమస్య పరిష్కరించాలి, పరిష్కరించాలి. మున్సిపల్ టౌన్ లో మంచినీళ్ళ సమస్య పరిష్కరించాలి, పరిష్కరించాలి. మున్సిపల్ టౌన్ లో మంచినీళ్ళ సమస్య
కొల్లాపూర్ మంత్రి నియోజకవర్గంలో ఈ పరిస్థితి. కొల్లాపూర్ టౌన్లో మున్సిపల్ ఏరియాలో పన్నెండు పదమూడు వార్డులో నీటి సమస్య తీవ్రంగా ఉన్నదని మహిళలు పెద్ద ఎత్తున రాస్తారోకో నిర్వహించారు. నీటి త- ఖాళీ బ- బిందెలతో రోడ్డుపై కూర్చొని బైఠాయించి ధర్నా నిర్వహించారు. రాస్తారోకో చేస్తున్నారు.
మున్సిపల్ అధికారులు వెంటనే స్పందించాలి, స్పందించాలి. మున్సిపల్ అధికారులు వెంటనే స్పందించాలి, స్పందించాలి. కమిషనర్ డౌన్ డౌన్, స్పందించాలి. కమిషనర్ స్పందించాలి.